రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శత్రువులు ఉండరు అని అంటారు. టీడీపీతో బీజేపీ పొత్తుకు సుముఖత చూపించింది. టీడీపీ అన్ని అంశాలను బేరీజు వేసుకుని బీజేపీతో పొత్తుకు సిద్ధమయ్యింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం గమనిస్తే ఎన్నో ఎదురు దెబ్బలను తట్టుకుని నిలబడిన నాయకుడు. చంద్రబాబు గారు క్షేత్రస్థాయి రాజకీయ పరిస్థితులకు తగ్గట్టు వ్యూహాలను మార్చుకోవడంలో నేర్పరి. ఇన్నాళ్లు సీఎం జగన్ తనపై, తన పార్టీపై చేస్తున్న దాడిని తిప్పికొట్టడానికి సరైన సమయం కోసం వేచి ఉన్నారు. తెలంగాణలో తన మిత్రుడు కేసీఆర్ అధికారాన్ని కోల్పోవడం, టీడీపీతో బీజేపీ కలవడం చూస్తుంటే సీఎం జగన్కు అన్ని వైపుల నుండి వ్యతిరేక సంకేతాలు కనబడుతున్నాయి. ఒకవైపు అభ్యర్థుల మార్పు వల్ల జరుగుతున్న గందరగోళం ఇప్పుడు వైసీపీకి రోజురోజుకూ తలనొప్పిగా మారుతోంది. సొంత కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత, ఇన్ని రోజులు తటస్థంగా ఉన్న బీజేపీ వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీతో కలవటం, ఇవన్నీ కలిసి వైసీపీకి రాజకీయంగా ఎదురుదెబ్బ తగిలే సూచనలు అందుతున్నాయి. ఇవన్నీ టీడీపీకి ఎన్నికలలో అధికారానికి చేరువ చేస్తున్న అంశాలు. చూస్తూనే ఉండండి the politician for more updates.